Welcome to Telangana Muchatlu news. ManghalPahad గ్రామంలో చేపూరి వీణ శ్రీనివాస్ గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. మొదటి రోజే కీలకమైన నామినేషన్ దాఖలు నమోదైంది. గ్రామ అభివృద్ధి అవకాశాలు తీసుకురావడమే ప్రధాన లక్ష్యమని వారు పేర్కొన్నారు. గ్రామానికి కేటాయించిన జనరల్ మహిళా రిజర్వేషన్ కింద చేపూరి వీణా శ్రీనివాస్ గౌడ్ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎన్నికల అధికారుల సమక్షంలో అధికారికంగా తన నామినేషన్ దాఖలు చేశారు. మంగల్ పహాడ్ పంచాయతీ కార్యాలయంలో పూర్తి పత్రాలతో నామినేషన్ సమర్పించిన వీణా శ్రీనివాస్ గౌడ్ గ్రామాభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
ఎడపల్లి మండలం మంగళపల్లి గ్రామం అది. నా పేరు చేపూరి వీణా శ్రీనివాస్ గౌడ్. మా గ్రామంలో ఓపెన్ కేటగిరీ ఉమెన్ వచ్చింది. సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. దానికి గ్రామస్తులందరూ నాకు మద్దతు తెలుపగలరని మనవి చేస్తున్నాను.